హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to Amma Chethi Vanta kitchen and vlogs. ఈరోజు వీడియోలో సర్వరోగ నివారిణి ఆరోగ్యదాయిని అయిన మునగాకుతోటి కారపొడి రెసిపీని ఎలా చేసుకోవచ్చు అనేది చూపించబోతున్నాను. మునగాకులో ఉండే ఔషధ గుణాలు ఇక ఏ పదార్థంలో ఉండదనే చెప్పొచ్చు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ని ఇచ్చి సూపర్ స్టార్ ఇంగ్రీడియంట్ ఇది. సో దీన్ని మనం డైలీ కన్జ్యూమ్ చేయడం వల్ల చాలా రకాల రోగాలని కూడా నివారించవచ్చు. అలాగే మన బాడీని హెల్తీగా ఉంచవచ్చు. సో మునగాకుని డైలీ వాడటానికి ట్రై చేయండి. డైలీ తినడానికి నోటికి రుచిగా ఉండాలి అంటే ఇలా కారపొడి చేసుకోవాల్సిందే. మనం ఆలస్యం చేయకుండా మునగాకులో ఉండే హెల్త్ బెనిఫిట్స్తో పాటు రుచికరమైన కారపొడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాము పదండి. ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ముందుగా నేను ఒక పెద్ద సైజు మునగాకు కట్టని తీసుకున్నాను. ఈ ఆకుని బయట మార్కెట్లో తక్కువగా అమ్ముతుంటారు కదండి, కానీ పొడి రూపంలో చాలా ఎక్కువగానే దొరుకుతూ ఉంటుంది. ఈ ఆకుని నేను మా ఇంటి దగ్గర మునగాకు చెట్టు నుంచి తీసుకున్నాను. మీకు కనుక దొరికితే అస్సలు వదలకండి, దానితో ఖచ్చితంగా ఏదో ఒక రెసిపీ చేసుకొని తినండి. ఈ మునగాకులో vitamin C, vitamin A, vitamin D అధికంగా ఉంటాయి. సో ఇందులో రిచ్ ఐరన్ ఉంటుంది. కళ్ళకి, స్కిన్కి కూడా చాలా మంచిది. ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది. యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఇందులో చాలా ఎక్కువగా ఉంటాయి. కొలెస్ట్రాల్ బాగా తగ్గిస్తుందండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మునగాకు పొడిని డైలీ తీసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ ఉంటాయి. టాక్సిన్లని కూడా రిమూవ్ చేస్తుంది. అంతేకాదు rich in protein, rich in calcium కూడా. బెల్లీ ఫ్యాట్ని కూడా ఇది తగ్గిస్తుందండి. అందుకే మీరు చూసినట్లయితే ఎక్కడైనా డైట్ అని వినిపిస్తే ఈ మునగాకు పొడిని కంపల్సరీగా వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటారు. ఫైనల్గా చెప్పాలి అంటే ఇదొక ట్రెడిషనల్ మెడిసిన్ అన్నమాట. మరి ఇంత ఉపయోగకరమైన మునగాకుని మనం అస్సలు మిస్ చేయకూడదు. మన రోజువారీ ఆహారంలో ఖచ్చితంగా తీసుకోవాలి. మునగాకుని శుభ్రంగా నీళ్ళతో కడిగేయండి. ఆకుకు ఉండే డస్ట్ అంతా కూడా ఈ నీళ్ళల్లోకి వెళ్ళిపోతుంది. ఈ మునగాకుకి తడి అనేది అంటదండి. సో వాష్ చేసిన తర్వాత జస్ట్ ఒక పొడి క్లాత్ మీద వేసి కొద్దిగా ట్యాప్ చేసి ప్యాన్ కింద ఒక పది పదిహేను నిమిషాల పాటు ఉంచితే ఆకులో ఉండే నీరంతా ఆరిపోతుంది. అదే వర్షం పడిన మరుసటి రోజు కనుక ఆకు తీసుకుంటే ఆ కడగాల్సిన పని కూడా ఉండదండి. డైరెక్ట్గా ఆకును రెసిపీ కోసం వాడేయచ్చు. సో శుభ్రం చేసుకున్న మునగాకుని మాత్రమే కాడలు లేకుండా ఇలా సపరేట్గా చేసుకోండి.
ఈ ఆకు వెయిట్లో వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ వన్ ఫిఫ్టీ గ్రామ్స్కి సరిపడా చెప్తున్నాను. మీరు ఎక్కువ తక్కువ చేసుకోవాలి అనుకుంటే మీరు దాన్ని బట్టి ఇంగ్రీడియంట్స్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఆకు అనేది ఎండలో ఎండబెట్టలేము కాబట్టి సో మనం దీనిని ప్యాన్లో ఫ్రై చేసుకుందాము. అదే ఈ ఆకుతో మీరు ఎండాకాలం పొడి చేసుకున్నట్లయితే మోస్ట్లీ మీరు ఎండలో ఎండబెట్టి బాగా ఎండిన తర్వాత పొడి చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే స్టవ్ మీద మందంగా ఉండే కడాయిని పెట్టుకొని ఈ ఆకు మొత్తాన్ని వేసి చిన్న మంట మీదే నిదానంగా కలుపుతూ వేయించుకోండి. పూర్తిగా డ్రైగా అయిపోవాలి. ఇందులో చెమ్మ అనేది అస్సలు ఉండకూడదు. చేతితో నలిపితే పెలపెలమని విరిగిపోవాలన్నమాట. అలా వేయించాలి. మీరు మందపాటి గిన్నెలో చిన్న మంట మీద నిదానంగా వేయిస్తే ఆకు అనేది మాడిపోకుండా పూర్తిగా డ్రై అయిపోతుంది. చూడండి, ఆకుని ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న ఆకుని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక గుప్పెడు దాకా కరివేపాకును వేసి కరివేపాకుని కూడా చిన్న మంట మీద నిదానంగా వేయించి క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న కరివేపాకుని తీసి అదే ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ దాకా మినప్పప్పు వేసుకొని దోరగా చిన్న మంట మీద వేయించండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ధనియాలు, అలాగే మీరు తినే కారంని బట్టి ఐదు నుంచి ఆరు ఎండుమిరపకాయల్ని వేయండి. మీకు వీలైతే తుంచి వేయండి. తుంచి వేయడం వల్ల లోపల దాకా వేగుతాయి. వీటిని కూడా చిన్న మంట మీద ఒక రెండు నిమిషాలు వేయించిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా జీలకర్రను వేయండి. అలాగే పావు టీ స్పూన్ మెంతులు వేసి ఫైనల్గా ఒక టీ స్పూన్ నువ్వులను కూడా వేసేసి వీటిని కూడా చిన్న మంట పైన ఒక రెండు నిమిషాల పాటు దోరగా వేయించండి. ఇవి త్వరగానే వేగిపోతాయి. వీటిని కూడా దోరగా వేయించి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫిన తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు, నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ దాకా పసుపు వేసి ఒకసారి కలపండి. ఆ వేడికి ఇవి కొంచెం మగ్గుతాయి. ప్యాన్ని పక్కకు దించేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మునగాకుని, కరివేపాకుని కూడా ఇందులోనే వేసేసి అంతా కూడా ఒకసారి బాగా కలపండి. ఇందులో మనం యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా స్వతహాగా హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఇంగ్రీడియంట్స్.
ఇలా ప్లేట్లోకి తీసుకున్న దినుసులన్నిటినీ కూడా పూర్తిగా చల్లారనిచ్చి ఆ తర్వాత వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మరీ ఫైన్ పౌడర్ లాగా కాకుండా లైట్గా బరక ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక ఎయిటీ ఎయిట్ జార్లోకి తీసుకొని స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పాటు ఈ మునగాకు పొడిని రోజు మనం అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్దలో రెండు మూడు ముద్దలకి ఈ పొడిని వేసుకొని కలుపుకొని తింటే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఒక ఔషధంలా పనిచేస్తుంది. మనకు తెలియకుండానే ప్రకృతి సిద్ధమైన ఆయుర్వేదంలో ఎన్నో ఔషధ గుణాలు ఉండే ఒక మెడిసిన్ని మనం డైలీ తీసుకుంటున్నట్లే. మరి ఇంత రుచికరమైన ఆరోగ్యకరమైన మునగాకు పొడిని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని tasty and simple quick recipes కోసం అమ్మ చేతి వంట కిచెన్ అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.